అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గానిని చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా, స్నాక్స్గానైనా, నైట్ డిన్నర్లోకైనా ఈ ఉగ్గానిని చేసుకోవచ్చు. అంతేకాదు, రాయలసీమలో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా ఈ ఉగ్గానిని చేసుకుంటారండి. మరి ఈ స్పెషల్ ఉగ్గానిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పౌడర్ తయారు చేసుకుందాము. ఇందుకోసం నేను రెండు స్పూన్ల పుట్నాల పప్పు, ఎండుమిర్చి, రెండు ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇది మెయిన్ అండి, ఉగ్గానిలోకి మనకి పౌడర్ వేసుకోవాలి. వేగిపోయినాయి. ఈ పుట్నాల పప్పు అన్నిటిని కూడా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్గా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పౌడర్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇదే మిక్సీ జార్లోన టేస్ట్కి తగ్గ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీకు ఎంత కారం తినగలరో దానికి అనుగుణ అనుగుణంగా పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఉప్పు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా ఒక సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పఫ్డ్ రైస్ తీసుకున్నానండి. మురుమురాలు తీసుకొని శుభ్రం చేసుకొని దీంట్లో వాటర్ వేసుకోవాలి. మురమురాలను ఈ విధంగా ప్రెస్ చేస్తూ వాటర్లో ముంచుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. బొరుగులని బాగా నానాలి బొరుగులు. ఇంకా కొద్దిగా వాటర్ కూడా వే పడతాయండి. మరి కొంచెం వాటర్ వేసుకొని బొరుగులు పూర్తిగా మునిగేటట్లు చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. కొన్ని బొరుగులు తొందరగా నానతాయండి, కొన్ని నానవు. ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి వాటర్లో నానేటట్లు. చూడండి, ఈ విధంగా మెత్తగా నానాలి. తర్వాత ఇలా బొరుగులని పిండుకుంటూ సైడ్కి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్టు. అన్ని విధంగా స్క్వీజ్ చేసుకొని బొరుగుల్ని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసి బాగా వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. ఆనియన్ సాఫ్ట్ అయితే సరిపోతుందండి. కాస్త ఉప్పు కూడా వేసుకుందాము. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కర్నూలులో ఈ ఉగ్గాని చాలా ఫేమస్ అండి. ఏ చిన్న హోటల్లోనైనా ఈ ఉగ్గాని దొరుకుతుంది, అంత ఫేమస్. మూత మూసి కాస్త ఉడికించుకుందాము. చూద్దాము. ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవన్నీ కూడా మగ్గడానికి మూత మూసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. చూద్దాం, టమాటా ఆనియన్స్ అన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము శుభ్రం చేసుకున్నటువంటి ఈ మురుమరాలను తాలింపులో వేసుకోవాలి. అన్నీ ఒకటిసారి వేసుకోకూడదు. సగం వేసుకొని తాలింపు అంతా కూడా ఈ మురుమురాలకి పట్టిన తర్వాత మిగతా మురుమురాలు వేసుకొని కలుపుకుంటే ఈజీగా మిక్స్ అవుతుందండి. అంతా ఈ విధంగా కలుపుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి, చేసుకోవడం కూడా ఈజీ. మంటను సిమ్లో పెట్టుకొని అంతా కలుపుకున్న తర్వాత పుట్నాల పప్పు పౌడర్ని ఒక స్పూన్ కంటే కాస్త ఎక్కువ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది. ఈ పుట్నాల పప్పు కూడా పౌడర్ అంతా కూడా ఉగ్గానికి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర కూడా వేసి ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. మంటను మాత్రం తగ్గించి పెట్టుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఉగ్గానికి పట్టడానికి మూత మూసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూద్దాం, రెడీ అయిపోయిందండి ఎమ్మి ఎమ్మి వేడి వేడి ఉగ్గాని. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.